హలో అందరికీ, welcome to my channel. ఇప్పుడైతే నైట్ సెవెన్ అయిందండి. ఎయిట్ ఓ క్లాక్కి మాకు ట్రైన్ ఉండే అన్నమాట. ఇంకా అందుకనే బయలుదేరాము, హడావిడి హడావిడిగా బయలుదేరినాము. అంటే ఒక వన్ అవర్ ముందు ఉంటే చాలా మంచిది కదా, అందుకని చెప్పేసి. ట్రాఫిక్ చూసిరా, ట్రాఫిక్ చాలా ఉండే. మేము తొందరగా వెళ్ళడమే మంచిదైంది అనిపించింది. ఇంకా ఇక్కడనైతే చదర్గఢ్ దగ్గర ఎప్పుడు ఉండే ట్రాఫికే కదా. మేము కాచిగూడ స్టేషన్కి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫర్దర్గా చాలా వీడియోస్ వస్తాయి చూడండి, చాలా బాగుంటుంది. కాశీ గురించి చెప్తాను నేను ఇందులో. ఇంకా మా పాప డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి మేమైతే బయలుదేరినాము. చూసారా, కాచిగూడ స్టేషన్కి అయితే రీచ్ అయినాము. సాడ్ పార్ట్ ఏంటంటే మా హస్బెండ్ రావట్లేదు, వీళ్ళందరినీ నేనే మేనేజ్ చేయాలన్నమాట. ఇంకా ఫుల్ రష్ ఉంది, అసలు ఎంత రష్ ఉందంటే చాలా రష్ ఉంది. అందులో పిల్లలు ఇద్దరు, అమ్మో నాకు అయితే స్టార్టింగ్లో చాలా భయం వేసింది. ఇంకా మేమైతే లోపలికి వచ్చేసి మేము ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి వెళ్ళాలన్నమాట, అందుకని చెప్పి చూస్తున్నాము. ఇంకా మా హస్బెండ్ టీటీని అడగడానికి వెళ్ళాను అనమాట డీటెయిల్స్. ఇంకా ట్రైన్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా లేట్గానే వచ్చింది. ఇంకా మా ట్రైన్ అయితే వచ్చేసింది, చూసారు కదా. ఇంకా టైం ఎప్పుడైతుందా అని చూసామన్నమాట. జర్నీ వెయిట్ చేయడం అంటే అస్సలు నచ్చదు నాకు. ఇంకా నైట్ వచ్చేసాం కదా. ఇంకా మా హస్బెండ్ అయితే మాకు సెండ్ ఆఫ్ ఇస్తుండు. పిల్లలైతే వాళ్ళ డాడీ రావట్లేడని తెలుసు, కానీ మర్చిపోయి మళ్ళీ అడుగుతుండే. ఇంకా చాలా మిస్ అవుతున్నామని చెప్పేసి ఇక్కడనైతే నేను నిల్చొని బాయ్ చెప్తున్నా. చూసారు కదా, ఇంకా నైట్ అయిపోయింది కదా. మేము వెళ్ళడమే నైట్ వెళ్ళినాం, ఎందుకంటే మంచిగా పడుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి నైటే బుక్ చేసుకున్నాం అన్నమాట. ఇంకా పిల్లలు తినలేదు, తినకుండానే తీసుకొచ్చి ఇక్కడికి వచ్చాక చపాతీ తిన్నారన్నమాట. ఇంకా నేను జున్ను అయితే ఒక బెడ్లో అడ్జస్ట్ అయినామన్నమాట. మార్నింగ్ చూడండి ఎంత బాగుందో వెదర్ అయితే చాలా బాగుంది. ఇంకా మన తెలంగాణ దాటినాక మాత్రం ఫుడ్ కష్టమైంది, ఫుడ్ అస్సలు బాగాలేదు. ఇంకా నయం మేమైతే కొంచెం లెమన్ రైస్ అలా కొన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాం అన్నమాట. ఇంకా మా మమ్మీ వాళ్ళైతే లేవగానే ఒక్కొక్కసారి ఫోన్ చూసుకుంటున్నారు బోర్ వచ్చి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్గా ఉంది కదా. ఇంకా మేమైతే ట్వెల్వ్ కల్లా లంచ్ చేసేసాము. చపాతి, టమాటా పచ్చడ, ఇంకా లెమన్ రైస్ చేసుకెళ్ళినాము, మంచిదైంది. ఆ ట్రైన్లో మాత్రం అస్సలు తినలేమండి. మా పాప బిర్యానీ, వెజ్ బిర్యానీ ఏమో బుక్ చేసుకుంది, కానీ చండాలంగా వచ్చిందన్నమాట. ఇట్లా లాంగ్ జర్నీలు ఉన్నప్పుడు టూ డేస్కి సరిపడా ఫుడ్ చేసుకోకపోతే చాలా మంచిది. ఇది ఒక పెద్ద అడ్వైజ్. ఇంకా నేనైతే ఫుడ్ చేసుకొని వచ్చినాం కాబట్టి మాకేం తెలియలేదు.
ఇంకా కాశీలోకి వెళ్ళినాక ఇంకా ఘోరాతి ఘోరమైన ఫుడ్ ఉంటుందండి. అంటే మన మన తెలంగాణ ఫుడ్ అయితే ఉండదు, తెలుగు ఫుడ్. ఇంకా తెలుగు హోటల్స్ వెతుక్కొని తినడం బెస్ట్ అన్నమాట. ఇడ్లీ ఉంటుంది, అస్సలు తినలేము. టీ ఓకే, ట్రైన్లో మాత్రం అస్సలు బాగాలేదండి ఫుడ్. ఇంకా టీ అయితే వాటర్ లాగా ఉంటుంది అస్సలు. ఇంకా తాగాలి కాబట్టి తాగాల్సిందే అంతే. మార్నింగ్ లేవగానే టీ తాగాం మేమైతే ఫస్ట్. ఇంకా మా జున్ను మా హ్యాపీ కూడా లేసారు, ఫ్రెష్ అయ్యారు. చూసారా, మా మామయ్య దగ్గర చైన్ తీసుకొని వేసేసుకున్నాడు. అది వాడికి బాగా నచ్చిందంట. రుద్రాక్ష ఉందన్నమాట, వాడికి ఇలాంటివంటే చాలా ఇష్టము. ఇంకా తాతలతో నల్లరి చేసుకుంటూ మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది.
మా మమ్మీ డాడీ మామయ్య వచ్చారన్నమాట. మా అత్తయ్యకు నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్ అయింది, అందుకనే తను రాలేకపోయిందన్నమాట.
సీట్స్ అడ్జస్ట్ చేసుకుంటున్నా. మధ్యాహ్నం కూడా కొద్దిసేపు పడుకుందాం అన్నట్టుగా, ఎందుకంటే ఏం పని ఉండదు ట్రైన్లో, జస్ట్ పడుకోవడం, తినడం, పడుకోవడం. అట్లయితే మనం జర్నీని ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఈ పిల్లలు అయితే అస్సలు పడుకోరు కదా. ఇంకా మా జున్ను అయితే కిందికి దిగడం, పైకి దిగడం, కిందికి దిగడం, పైకి దిగడం, ఇదే సరిపోయింది. అదొక గేమ్ అయిపోయింది. సరేలే ఫోన్ చూసుకోకుండా ఏదో ఒకటి ఆడుతున్నా అనుకున్నాం, కానీ నాకైతే టెన్షన్ అయింది. వచ్చేటప్పుడు మాత్రం మరీ ఎక్కువ ఆడిండు అన్నమాట. చూసిర్రు కదా, ఇంకా ఆ పైననే ఇద్దరు ఫుల్ ఆడుకున్నారు ఫస్ట్ డే అయితే. ఇంకా ఈ డే ఈరోజు కూడా మేము ట్రైన్లోనే ఉండాలి మొత్తము. ఇంకెట్లనో అట్లా ఫోన్ అవాయిడ్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఏదో ఒకటి ఆడుకోండి అని చెప్పేసాను. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇంకా ఈ వ్యూస్ చూసుకుంటూ వచ్చానన్నమాట నేనైతే. నేను పడుకోలేదు మధ్యాహ్నం. ఇంకా తిన్న తర్వాత ఇంకా పిల్లలకు కూడా తినిపించాలి కదా, ఇంకా లెమన్ రైస్ అయితే తినిపించేసాను. ఇంకా ఆడుకోవడం అట్లా టైం అంతా అయిపోయింది. ఫైవ్ సిక్స్కే ఇంకా చీకటైనట్టు అనిపిస్తుంది ట్రైన్లో, అన్ని లైట్స్ వెలుగుతాయి కదా. ఇంకా చూసారా మా పాప కూడా దిగడం ఎక్కడం దిగడం ఎక్కడం అదే సరిపోయింది. ఇట్లా తీసుకుంటే పిల్లలకు కొంచెం ఎంజాయ్మెంట్ ఉంటుంది. నాకేమో భయం అవుతుంది కింద పడతారేమో అని, కానీ వాళ్ళు మాత్రం మంచిగా ఎంజాయ్ చేసారన్నమాట.
ఏసీ అయితే చాలా ఉంది, అందుకని స్వెటర్స్ వేసుకునే ఉండే.
ఇక్కడ చూసారా మా హ్యాపీ అయితే బెడ్ సెట్ చేసేసుకుంది, తనకి ఇష్టమైన టాయ్ పక్కన పెట్టుకుంది. ఏదో నా ఫోన్ తీసుకొని ఏదో రీల్స్ కూడా చేసిందన్నమాట. యాక్చువల్గా ఇది నాకు తెలియదు, తనే చేసుకుంది.
ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం తొందరగానే పడుకున్నాం అన్నమాట అందరం.
ఇంకా తర్వాత వాళ్ళ ఫ్రెండ్ని కూడా తెచ్చుకొని కొద్దిసేపు ఆడుకుంది మళ్ళీ ఈవినింగ్ టైంలో.
ఇంకా టూ ఫ్యామిలీస్ వచ్చామన్నమాట, మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ. యాక్చువల్గా అద్వి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ డ్యాన్స్ చేయడానికే వీళ్ళిద్దరూ డ్యాన్స్ క్లాస్లో ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా ఈ కాశీలో ఇవ్వడం నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే ఇంకా మాటల్లో చెప్పలేను అనమాట, అంత బాగా అనిపించింది. సన్ చూడండి ఎంత బాగున్నాడో, మీకు చూపించాలనిపించింది. నాకైతే బాగా నచ్చింది. ఇందులో చిన్నగా కనిపిస్తుంది కానీ రియల్గా మాత్రం పెద్దగా ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్లో చాలా బాగుంది.
ఇది యాక్చువల్గా నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. ఇంకా మేము రీచ్ అయ్యే టైం ఉంది సిక్స్ కదా, అది ఫైవ్ థర్టీ సిక్స్ థర్టీ ఆ టైంకి అన్నమాట.
మార్నింగ్ టు ఈవినింగ్ అయితే అసలు ఫుల్ ఎంజాయ్ చేశారు పిల్లలు. కాకపోతే జర్నీ చాలా అనిపించింది, ట్రైన్ చాలా స్లోగా వెళ్ళింది. మాకైతే రీచ్ అవ్వడానికి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ రీచ్ అయినాం అన్నమాట. అంటే సిక్స్కి అట్లా రీచ్ అయినాము.
యాక్చువల్గా మాకు ముందు టికెట్స్ దొరకలేదు, అందుకని ఇది సూపర్ ఫాస్ట్. వచ్చేటప్పుడు ఎక్స్ప్రెస్ చేసుకున్నాం.
ఏమో పిల్లలు ఫుల్ సతాయిస్తారేమో అనుకున్నాను కానీ పిల్లలు అయితే బాగానే ఎంజాయ్ చేసిర్రు. వాళ్ళకి నచ్చింది యాక్చువల్గా ట్రైన్ జర్నీ వాళ్ళకి నచ్చింది. మేమైతే దిగిపోయినాము, అందరం ఏదో ఒకటి మోస్తున్నాం అని చెప్పి జున్ను మాత్రం మా వాటర్ can మోస్తుండన్నమాట. ఇంకా మేము దిగి మాకు డ్రైవర్ని పంపిస్తానన్నాడు అనమాట రూమ్ అతను. ఇంకా అతని కోసం వెయిట్ చేస్తుండే. ఇంకా ఇక్కడ మా మమ్మీ వాళ్ళు ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా మంచిగా కొంచెం క్లోజ్ అయ్యారనమాట, మాట్లాడుకోవడం అట్లా. అప్పటి వరకు ఒకరి ముఖాలు ఒకరికి తెలియదు కదా, అందుకని ఇంకేదో ఒక టెన్షన్, అడ్జస్ట్ అవుతారో లేరో అనుకున్నాం కానీ చాలా బాగుండే. వాళ్ళు కూడా మంచిగా పేరెంట్స్తో కలిసిపోయారు, హ్యాపీగా అనిపించింది. జున్ను అయితే చూడండి ఫుల్ అల్లరి, ఇంకో ఆ బరువు మోసుకుంటూ వద్దంటుంటే చేస్తారన్నమాట మా పిల్లలు. ఇంకా లగేజ్ అంతా ఒక దగ్గరికి పెట్టాము, ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అన్నమాట పార్కింగ్ దగ్గర. ఎందుకంటే యాక్చువల్గా మాకు వెహికల్ బుక్ అయింది అన్నాను కదా, అతను రావడానికి లేట్ అయిందన్నమాట. ఇంకా పిల్లల అల్లరి మాత్రం తగ్గేదేలే అన్నట్టుండన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే మేమైతే అక్కడే ఉన్నాము. మేము ఆయన వచ్చే వరకు వన్ అవర్ లేట్ చేసిండు, చాలా చిరాకు వచ్చింది. ఇంకా అక్కడ కొంచెం చిన్న వాటర్ది ఉంటే దాంట్లో ఆడుకుంటున్నారు, స్టోన్స్ వేసుకుంటూ ఎస్కలేటర్ ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం అదొక ఆట అయిపోయింది వీళ్ళకి. ఇంకా ఫైనల్గా అయితే మాకు వచ్చేసింది అన్నమాట వెహికల్, ఎక్కేసాము. ఇదే అన్నమాట కాశీదారులు. అంతా సుల్తాన్ బజార్ లాగా ఉందండి, చెప్పొద్దు మేము దిగిన ప్లేస్ మాత్రము.
యాక్చువల్గా ఆటోస్ వెహికల్స్ మాట్లాడుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
చూడండి మన గంగా నదిని ఎంత ప్రశాంతంగా అనిపించిందో, పడ్డ శ్రమ అంతా తగ్గిపోయింది ఇది చూడేసరికిల్లా. చాలా మంచి, ఎక్కడ చూసినా వాటర్ చాలా బాగా కనిపించింది.
కానీ వెళ్ళగానే మాత్రం ఇంక గంగలో స్నానాలు ఏం చేయలేదండి. ఫైనల్ డే వచ్చే రోజు చేసామన్నమాట. ఎందుకంటే కోల్డ్ జలుబు అయితే చాలా కష్టం కదా, పిల్లలు డ్యాన్స్ డ్యాన్స్లో ఉన్నారు, ఇంకా అదంతా ఉంటుంది కదా అక్కడిక్కడ తిరగడము, అందుకని చెప్పేసి. చూడండి వాటర్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. యాక్చువల్గా కాశీ చాలా పెద్ద సిటీ అండి. నేను చిన్నగా ఉందనుకున్నాను కానీ చాలా పెద్దగా ఉంది. ఇంకా కొన్ని ఏరియాలు మాత్రం అంత బాగాలేవు, కానీ కొన్ని ఏరియాలు చాలా బాగున్నాయి. మా జున్ను చూసిండ్రా ఫోన్ అడుగుతున్నాడు అప్పుడే. హోటల్కి అయితే రీచ్ అయినాము, స్నానం చేసినాము. వాళ్ళే అన్నం పెట్టారండి, తెలుగు భోజనము. ఎంత మంచిగా అనిపించిందో ట్రైన్ నుంచి రాగానే. చూసారు కదా, రైస్, పప్పు, ఆలు ఫ్రై, సాంబారు, పెరుగు. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.